హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ రోజు నుండి మన ఛానల్లో ట్రావెలింగ్ వ్లాగ్స్ అయితే వస్తాయండి. ఇదైతే ఫస్ట్ వ్లాగ్. ఇదైతే మేము అన్నవరం వెళ్ళడానికి రైల్వే స్టేషన్లో వెయిట్ చేస్తున్నామండి. ఇంకా ఎక్కడికన్నా జర్నీస్కి వెళ్ళేటప్పుడు ఇలా పాప్కార్న్ తీసుకెళ్ళడం నాకు అలవాటు. సో పాప్కార్న్ కూడా ప్యాక్ చేసేసుకున్నాను. ఇంకా మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఈ జర్నీ అంతా కూడా చాలా బాగుందండి, ట్రైన్ జర్నీ. మేమైతే టికెట్స్ బుక్ చేసుకున్నాము ఏసీ 3 టైర్లో. ఇంకా ఫైనల్గా మేము దిగాల్సిన డెస్టినేషన్ అన్నవరం అయితే వచ్చేసిందండి. అర్లీ మార్నింగ్ 5, 5:30 అలా అయితే అవుతుందండి. అప్పుడు దిగేసాము అన్నవరంలో. ఇంకా ఇది కార్తీక మాసం కదండి, సో అన్నవరం సత్యనారాయణ స్వామి దీక్షలు అయితే జరుగుతున్నాయండి. 9 రోజులు, 18 అలాగే 27 రోజులు దీక్షలు అయితే ఉంటాయంటండి. మొత్తం అంతా పాంప్లెట్స్ వేసి ఉన్నారు. ఇంకా ఇది స్వామివారికి మెయిన్ ఎంట్రన్స్ అండి. కొండ మీద ఎక్కడానికి ఇదైతే ఎంట్రన్స్ అండి. ఇదే రత్నగిరి కొండ అండి. రైల్వే స్టేషన్ బయటే మనకు డైరెక్ట్గా కొండ మీదకి బస్సెస్ అయితే అవైలబుల్ ఉంటాయండి. 20 రూపీసేనండి కాస్ట్. ఇంక ఇలా రత్నగిరి కొండ మీద ఉన్న రమాదేవి సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి దగ్గరకైతే మా జర్నీ స్టార్ట్ అయిపోయిందండి. అప్పుడప్పుడే సూర్యోదయం అవుతుంది, చూడండి ఎంత బాగుందో. ఇంకా కొండ మీద అయితే ఫ్రీ బస్సెస్ ఉంటాయండి. రూమ్స్ దగ్గర నుంచి టెంపుల్ వరకు ఫ్రీ అండి మనకు బస్సెస్ అన్నీ కూడా. ఇంకా మేమైతే ఫ్రెష్ అవుదామని చెప్పేసి రూమ్స్ దగ్గరికి వెళ్ళాము. ముందుగా ఇక్కడైతే కాఫీ తాగేసి తర్వాత రూమ్స్ దగ్గరికి అయితే వెళ్ళామండి. మాకు లక్కీగా శివసదన్లో రూమ్స్ అయితే బుక్ అయ్యండి. రూమ్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ వ్లాగ్లో సత్యనారాయణ స్వామి వ్రతం ఎలా జరిగింది, దర్శనం ఎలా జరిగింది అనేటివి షేర్ చేస్తాను. Thank you so much for watching.